ఎక్కలేక ఎక్కలేక చెట్టు ఎక్కి చూచుచుండగా జకర్యా కిందకి దిగు, ఇంటికి వెళ్దామని చెప్పానండి. ఎవరమ్మా? ప్రభు అయినా యేసు క్రీస్తు. దేవుడి వాక్యం శ్రద్ధగా విన్నవాడు ఎవడైనా మారతాడు. మారరా? మనం ఏం చేస్తున్నాం? గాడి విచ్చడిగా ఆలకిస్తాం మనం. నా మాట గైకొనిడి, తండ్రి ఉపదేశమును త్రోసివేసిన వాడు శిక్ష నుంచి తప్పించుకుని దేవుడు వాక్యం సెలవిస్తుంది. దేవుడు చెప్తున్నా కదా, ఏం చెప్పాడమ్మా? యెహోవా నా తోడై ఉన్న వారు మనల్ని ప్రాణముతోనే మింగివేయుదురు. దావీదు మీద ఎన్నో పన్నాగాలు చేశారు సౌలు. దావీదు అంటే ఇదిగో అక్కడ గొర్రె చర్మతో కప్పి ఉన్న వస్త్రాలను తీసుకురా, ఒక్కడ వేలుని పంపించినప్పటికీ ఈ సౌలు ఏం చేశారంటే అక్కడ యుద్ధానికి సంబంధించిన సైన్యం నించాడంట. ఇక్కడ ఏమో ఎవరు వెళ్తున్నారమ్మా? ఒకే ఒక దావీదు. కంటికి కనపడేది ఒక్కడే, కానీ లోపల ఉన్నది ఎవరమ్మా? ప్రభు అయినా యేసు క్రీస్తు సంబంధించిన 1000 కోట్ల ఆత్మ తనలో ఉంది. మనలో దేవుడు ఆత్మ ఉన్నంత వరకు మనల్ని ఎవరు ఏమి చేయలేడు. ఆయన కవచం మన మీద ఉన్నంత వరకు ఎన్ని అగ్ని గానాలు వచ్చినా, ఎన్ని నిప్పులు వేసినా, ఎంతమంది మనం చంపివేద్దాన్ని చూసినా తాను తాను కృంగిపోతారు. కానీ దేవుడి బిడ్డలు ఎవరు కూడా కృషించిపోరు. దేవుడి బిడ్డల్ని ఎంతో మంది అపహసిద్దామని చూస్తారు, కానీ ఏమైపోద్దమ్మా? వాళ్ళే అపహసించిపోతారు. చెడుగా మాట్లాడావు దేవుడి బిడ్డల గురించి, నువ్వే అన్యాయముగా చెడిపోతావు. దేవుడి బిడ్డలు చెప్తున్నారు, దేవుడి వాక్యం చెప్తుంది కదా, దేవుడి వాక్యం చెప్తుంది కదా, యెహెజ్కేలు 2 అధ్యాయం చెప్తుంది కదా, ఇదిగో నేను ఆదుకున్న నా కుమారుడు, ఇతను నేను నిలబెట్టుకున్నాను. యెహెజ్కేలు ఏం చెప్తున్నాడు? నేను నిలబెట్టుకున్నాను, ఎల్లు వాక్యాన్ని బోధించము, అన్ని జనులు వాక్యం విని మారు మనసు పొందాలి. నువ్వు చెప్పే వాక్యం వినిచినప్పుడు అక్కడ నిలబడి ఉండగా అనేకమైన గుంపులు వస్తాయి, అనేకమైన నీ మీదకి వస్తాయి, అనేకమైన సింహాలు వస్తాయి, అనేకమైన తోడేలు వస్తాయి. నువ్వు దేనికి భయపడకు, దిగులు పడకు, నువ్వు ధైర్యంగానే ఉండమని దేవుడు వాక్యం సెలవిస్తున్నారు. ఈరోజు చూసుకుంటే దేవుడి బిడ్డను ఎలా చూస్తున్నా తెలిస్తే దేవుడు వాక్యం చెప్తుంది కదా, 120 అధ్యాయంలో ఏం చెప్తుందమ్మా? మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయను, ఇంతకంటే అధికంగా నీకేమీ చేయను. చాలా చక్కని వాక్యం. ఏం చెప్తుందమ్మా దేవుడి వాక్యము? మోసకరమైన నాలుక నీకేమీ చేయను. రెండో వచనం ఏముంది? యెహోవా అబద్ధమాడు పెదవుల నుండి, మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించము. ఎప్పుడు చూసినా మన దృష్టి అంతా వాళ్ళ మీద వీళ్ళ మీద ఉంటుంది, మన మీద ఎప్పుడు ఉండనే ఉంటుందమ్మా? ఉండదు. వాళ్ళ భార్య ఎలా తిరుగుతుంది, వాళ్ళ భర్త ఎలా తిరుగుతున్నాడు, వాళ్ళ కుమారులు ఏం చేస్తున్నారు, వీళ్ళ కుటుంబం ఎలాగుందో చూసుకున్నాం. కానీ నా భార్య ఎలా ఉందా, నా భర్త ఎలా ఉన్నాడా, నా బిడ్డలు ఎలా చూసుకో. ఈరోజు చూసుకుంటే ఎదుటి వారి భార్య ఎలా చేస్తుందా చూస్తున్నాను, నీ భార్య ఏం చేస్తుంది నీకు తెలియనే. దేవుడు అదే చెప్తున్నా, ఏం చెప్పినమ్మా? ఏమో అబద్ధమాడు పెదవుల నుండి మోసకము నాలుక నా ప్రాణమును విడిపించము. మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయను.
ఎందుకంటే
ఒక కుటుంబాన్ని కాపురం విడగొడతాం వల్ల నీకు ఏమైనా లాభం ఉందా? ఒక పచ్చని కాపురం విడగొడతాం వల్ల నీ నాలుక ఏం చేసింది? ఒక అబద్ధపు మాట వల్ల, పచ్చని కాపురాన్ని విరగొడటం వల్ల నీకేమైనా ప్రయోజనం ఉందా? రేపు పొద్దున్న స్థితి చూసుకుంటా, ఈరోజు చూసుకున్నాం అంతే. ఈరోజు బాగున్నాను కదా, నా నోరు ఉంది కదా, ఎంతమందిని నాశనం చేసి వచ్చాను అనుకున్నామేమో. రేపటి దినాన ఏమి జరగబోతుందో, ఏమి జరుగుతుందో నీకు తెలియనే తెలియదు. తెలుసా? ఈరోజు అన్నీ బాగానే ఉంటాయి, రేపటి దినాన్ని ఎలా ఉంటుంది ఎవరికి కూడా తెలియనే. దేవుడిని నమ్ముకున్నవాడు, దేవుడి మీద ఆశ పెట్టుకున్నాడు తక్షణమే మారు మనసు పొందుకోడు. మన స్థితి ఏంటో అర్థమా? దేవుడు నమ్ముకున్నప్పుడు అంత అయిపోయింది అన్నప్పటికీ జ్ఞాపకం వస్తుంది. ఏం తెలుసా? దేవుడు నా తోడున్నాడని. ఈ రోజు నుంచి దేవుడు చెప్తున్నాగా, ఇదిగో ఈ రోజు నుంచి నీ లైఫ్ మొత్తం మార్చివేస్తున్నా, నీ బ్రతుకు మొత్తం మార్చివేస్తున్నా, నీ స్థితి మొత్తం నేను మార్చివేస్తాను. దేవుడు చెప్తున్నాడు. దేవుడు అన్నాడు కదా, నా శ్రమల్లో ఎవరికి మొరెత్తానమ్మా? యెహోవాకే మొర్ర పెట్టెత్తని. అదే 128 అధ్యాయము 3వ వచనం మనం చూసుకుందాం. నీ లొంగిన నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉండును, నీ భోజనం బల్ల చుట్టూ ఒలీవ మొక్క వలె నుందురు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగమ్మా? ఒలీవ మొక్క వలె ఉందట. నీ బల్ల చుట్టూ నీ బిడ్డలో ఎప్పుడు తిన్నారు జ్ఞాపకం చేసుకో. ఒలీవ మొక్కల వలె లేరు మన బిడ్డలు. ఎలా ఉన్నారమ్మా? సర్పము మొక్కలు పోలే ఉన్నారా? గంజా మొక్కలు పోలే ఉన్నారా? చెట్టు చూస్తే పచ్చగా ఉంది కానీ పూతలేదు, కాతలేదు. ఎందుకు నరికేద్దామని చూసినప్పటికీ అంటు కట్టి పెంచుతుంటే తీగలు వచ్చి దాన్ని నాశనం చేసేస్తాం. దేవుడు పక్షాన నిలబడో, పనికిరాని చెట్టునైనా ఫలించే వారికి దేవుడు చేసి చూపిస్తాడు. దరిద్రుడైన లాజరుని రాజుగా నిరూపించిన దేవుడు నిన్ను నన్ను కూడా ఏం చేస్తాడమ్మా? గొప్ప రాజుగా దేవుడు చేస్తాడు. క్షమిస్తాడు దేవుడు, ఒకేసారి క్షమిస్తాడు. అంతేగా నువ్వు పదే పదే పాపము చేస్తూ ఉన్నావంటే సహించనే సహించడు. ఎంత ప్రేమిస్తున్నాడో అంత ఉగ్రుడిగా మన మీదకి దేవుడు వస్తాడు. దేవుడు అన్నాడు కదా, ఏం చెప్పాడమ్మా? నీ లోగిడి నీ భార్య ఫలించు ద్రాక్ష వలె నీ భోజనం బల్ల చెట్టు నీ పిల్లలు ఒలీవ మొక్క వలె నుందురు.
భోజనం బల్ల చుట్టూ ఒలేవ మొక్క వలె.
పూర్వంలో చూసుకుంటే భర్త ఇంటికి వచ్చేదాకా భార్య భోజనం చేసేదే కాదు. అబ్రహాము బయటికి వెళ్ళి తన బొమ్మలు అమ్ముకుని వచ్చేదాకా ఇక్కడ శారా ఏం చేసేది కదమ్మా? భోజనం చేసేది కానే కాదు. గుమ్మంలో కూర్చుని నా భర్త వస్తాడు, ఇప్పుడు వస్తాడు, ఇప్పుడు వస్తాడు, ఇప్పుడు వస్తాడు కాపుదా చూసేదంట. భర్త బయటికి వెళ్ళి పని చేసుకోవడానికి వెళ్ళినప్పటికీ తల్లి ఏం చేసేదమ్మా? ప్రార్థన చేసేదంట. నా భర్త ఇంటికి క్షేమంగా రావాలి, నా భర్త ఇంటికి క్షేమంగా రావాలి. ఎంతో గొప్ప ప్రార్థన చేసింది. ఈరోజు చూసుకుంటే భార్యలు ఎలా ఉన్నారు తెలుసా? ఏం చేస్తారమ్మా? ఆడు పోతే పోయాడు, వచ్చినా రాకపోయినా నేను తినేస్తే తృప్తిగా పడుకుంటాను. ఈరోజు చూసుకుంటే ఒక్కరైనా సరే నా భర్త బయటికి పనికి వెళ్ళాడు కదా, నా భర్త వచ్చేదాకా క్షేమంగా రావాలని ప్రార్థించే భార్య ఒక్కరికో లేనే లేదు.
పూర్వంలో చూసుకుంటే ఆ శారాయి తల్లి ఎంత ప్రార్థన చేసింది తెలుసా? నా యొక్క పెనిమిటి బయటికి వెళ్ళాడు, క్షేమముగా రావాలి, ఏ శోధన ఎదురవ్వకూడదు, క్షేమముగా రావాలి, క్షేమంగా రావాలి. దేవుడు చెప్పాడు కదా, తన భార్య ప్రార్థన తన భర్తకు దీవించేవాడిగా ఉంటది, తన భర్తని మార్చివేతం చేస్తుంది. చెప్పలేదమ్మా? దేవుడు వాక్యమే చెప్పింది. మరి చూసుకుంటే భార్యలు ఎంతో ప్రార్థన చేస్తున్నారు, నా భర్త త్రాగుబోతుల నుంచి విడుదల పొందాలి, నా భర్త పాపం నుంచి విడుదల పొందాలి, నా భర్త త్రాగకూడదని ప్రార్థన చేస్తుండగా మరి నీ భర్త త్రాగితేనే ఉన్నాడు, ప్రార్థన చేయనే చేస్తాడు. ప్రార్థన చేస్తామంటే దేవుడు తక్షణమే మార్చివేస్తాడు. నువ్వు చేసే ప్రార్థన ఏంటి? నీ కోసం నువ్వు చేసుకుంటున్నావు, నీకు కావాల్సిన వాళ్ళు చేస్తున్నావు, నీ బిడ్డల కోసం చేస్తున్నావు, కానీ నీ భర్త కోసం నువ్వు ఎప్పుడైనా చేస్తావా? చేయలే. ఇటువంటి తాగుబోతు భర్తని మార్చేది ప్రార్థన కాదమ్మా. ఇటువంటి తిరుగుబోతు భార్యను మార్చేదే ప్రభు అయిన ప్రార్థన. దేవుడు చెప్తున్నా కదా, ఏం చెప్పాడమ్మా? నీ లొంగుటి నీ భార్య ఫలించే ద్రాక్ష వలె నుండెను.
నుండెను నీ భోజనము వల్ల
తల్లి అంటే ఏం చేస్తుంది తెలుసా? పేగు చూస్తుందంట. తల్లి ఏం చేస్తుందమ్మా? తన కొడుకు యొక్క పేగుని చూస్తుందంట, తిన్నాడా లేదా, తిన్నాడా లేదా. ఇంటికి వచ్చేదాకా ఆలోచన, నా కుమారుడు తిన్నాడా లేదా, నా కుమారుడు తిన్నాడా లేదా. భార్య ఏం చేద్దామా? జోబి చూద్దాం, ఎంత డబ్బులు తెస్తున్నాడు, ఏం చేస్తున్నాడా, ఇంటి అక్కడి నుంచి ఏం తీసుకొస్తున్నాడు, అది తీసుకురా ఇది తీసుకురా అని చెప్పే భార్యలు ఉన్నారు. కానీ నువ్వు పరిశుద్ధులుగా రాని వచ్చే భార్య ఒక్కరు కూడా లేనే లేరు. ఉన్నారమ్మా? లేరు. ఈరోజు చూసుకుంటే దేవుని యొక్క వాక్యం సెలవిచ్చిన మాట ఏంటంటే, నీ భోజనం బల్ల చుట్టూ ఎవరుంటారమ్మా? పిల్లలు ఉంటారంట. ఈరోజు చూసుకుంటే భార్య ఒకటి టైం తింటుంది, భర్త ఒకటి తింటున్నారు, తల్లి తండ్రి పోయే టైం తిన్నారు, బిడ్డలు టైం తింటున్నారు. ఒకరికొకరు సమాధానం లేదు. ఈ భార్య ఈ యొక్క తల్లి తండ్రి దేవుడి దగ్గర సమాధానంగా ప్రార్థించారంటే నీ బిడ్డలు కూడా దగ్గర సమాధానంగా ఉంటారు. అబ్రహాము సరే దేవుడి దగ్గర భయభక్తులు కలిగి ఉన్నారు కనుక ఇస్సాకు కూడా తన దగ్గర ఎలా ఉన్నాడమ్మా? భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆ రిబాకు వచ్చాక కూడా తన భార్య ఏమైనా ఇస్సాకు మారు మనసు పొందల, అలాగే ఉన్నాడు. ఆ రిబాకు ఇస్సాకు కూడా ఎలా చూసుకున్నాడమ్మా? సొంత తల్లి తండ్రికి చూసుకుంది. కోడలు ఎలా చూసిందమ్మా? అబ్రహాంని సొంత తండ్రిగా చూసింది. శారాని సొంత తల్లిగా చూసింది. ఈరోజు చూసుకుంటే కోడలు ఎలా ఉంది తెలుసా? విశ్వ సర్పము పోలి ఉంది. మన స్థితి ఎలాగుంది తెలుసా? మనం ఏమనుకుంటాం తెలుసా? నా కోడలు నా మాటలో ఉండిపోద్ది కదా, నా బాటలో ఉండిపోద్ది అనుకుంటా. కాదు, పెళ్ళి అయిన కొత్తలోనంట కోడలంట అత్త ఏం చెప్తా చేసేసిందంట, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి, ఏం చేయమంటే అన్నీ చేసేసిందంట. పెళ్ళి అయ్యాక 4 నెలలు 5 నెలలు వచ్చాక ఏం చెప్పిందమ్మా? అక్కడ మారిపోయింది సీజన్ తర్వాత ఏమైందమ్మా? కోడలు ఏది చెప్తే అది ఎవరు చేయాలమ్మా? అత్త చెయ్యాలి, లేకపోతే నీకేం పెట్టావు? భోజనం తిండి అన్నీ నువ్వు దేవుడి దగ్గర ఎలా జీవిస్తున్నావో నీ దగ్గర నీ బిడ్డలు అలా జీవిస్తారు. నువ్వు దేవుడి దగ్గర ఎంత విధేయత కలిగి ఉన్నావో నీ కోడలి దగ్గర అంత విధేయత కలిగి ఉంటుంది. నువ్వేమో దేవుడి దగ్గరికి వచ్చి గాడి యాసలు వేస్తుంటే నీ యొక్క కోడలు నీ దగ్గర ఎలా వేస్తలేదమ్మా. నువ్వెలా దేవుడి దగ్గర, దేవుడు చెప్తాడు కదా, నువ్వేమి ఇత్తుచున్నావు అదే కోదు అని దేవుడి వాక్యము సెలవిస్తుంది. నీ బిడ్డను నువ్వు ఎలా పెంచుచున్నావో అలాగే నీ బిడ్డలు పెరుగుతారు. చిన్నప్పుడు బిడ్డలకి ఏం చెప్తాం? వాళ్ళ ఇంటికి వెళ్ళకో, వీళ్ళ ఇంటికి వెళ్ళకో, వాళ్ళకి ఏం పెట్టకో, తాతకి ఏం పెట్టకో, బాబాయ్కి ఏం పెట్టకో, వాళ్ళకి వీళ్ళకి ఏం పెట్టకంటారు. రేపు పొద్దున ఏం చేస్తారు? పెద్దాక నీకే ఏమీ పెట్టరు. వాళ్ళు కొట్టే వీళ్ళు కొట్టే అంటే రేపు పొద్దున పెద్దాక ఏం కొడతారమ్మా? నిన్నే కొడతారు. దేవుడు చెప్తున్నాడు, మీరు ఏమి ఇచ్చుచున్నారో అదే మీరు తిరిగి కోదురని దేవుడి వాక్యం సెలవిస్తుంది. అని కదా ఏం చెప్పాడమ్మా? యెహోవాందు భయభక్తుల వాడు ఎలాగూ ఆశీర్వదింపబడడు. దేవుడి వాక్యం చెప్తుంది. 75 సంవత్సరాలు గర్భఫలం లేక ఎలా ఉందమ్మా? కన్యక లేక గర్భఫలం లేక ఎదోలాగా ఉందమ్మ తల్లి, ఏడుస్తుందంట. ఏ తల్లమ్మా? శారాయి తల్లి. 75 సంవత్సరాలు వచ్చింది, వృద్ధాశ్రమంలోకి వచ్చేస్తాం, నాకు ఇప్పుడు కనే హక్కుగా లేదు, కనే శక్తిగా లేదు, నేను ఇంకెంతే అనుకున్నా. కానీ తక్షణం ఏమైందమ్మా? ఎప్పుడు వచ్చిందో గర్భం తెలియదు, ఎప్పుడు కుమారుడు పుట్టాడుకో తెలియని స్థితిలోకి దేవుడు దీవించబడిన వాడు ఎలాగా ఆశీర్వదించబడడు. దేవుడు దీవించాడంటే అది నీకు నాశనకరమైందనే కానీ దేవుడు నిన్ను ఏం చేస్తాడమ్మా? దీవించేవాడిగా చేస్తాడు. నీకు కీడు వచ్చినా అది మేలుగానే దేవుడు నీకు చేసి చూపిస్తాడు. మనల్ని ఆశీర్వదించవలసింది, దీవించవలసిన మనుషులు కాదు ఎవరమ్మా? ప్రభు అయిన యేసు క్రీస్తు. మనుషులు ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడము, మనుషులు శపిస్తే శపించబడని శపిస్తాం మనం. అదే యోగ్యత మనకు ఉండమైతే మన బిడ్డలందరినీ ఏమంటాం? నువ్వు మంచి సంతోషంగా ఉండి ఎంత గొప్ప కోటేశ్వరులు అని చెప్పి దీవిస్తాం. మనలో ఏముందమ్మా? ప్రార్థనా శక్తి తప్ప మన మాటలు ఏమీ కొనలేనే లేదు. ప్రార్థన ఒకటే ప్రతిదానికి సమాధానం చెప్తుంది. దేవుని చూసుకుందాం, 65 అధ్యాయం చూసుకుందాం ఒకసారి, క్షమించిన 68 అధ్యాయము, కీర్తన గ్రంథము 68 అధ్యాయం చూసుకుందాం. దేవుడు లేచునుగాక, ఆయన శత్రులు చెదిరిపోదును గాక, ఆయన ద్వేషించేవారు ఆయన సన్నిధి నుండి పారిపోదురు గాక. పొగ చెదరగొట్టినట్లు నీవు వారిని చెదరగొట్టుము, అగ్నిలో మోపైన కరువునట్లు బద్దిని దేవుని సన్నిధికి కరుగు నశించును గాక. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చెప్తున్నాడమ్మ దేవుని వాక్యము? దేవుడు లేచును గాక, ఆయన శత్రులు చెదిరిపోదును గాక.
అంటే చూడండి, మనిషి లేనప్పుడేమో ఎన్నో మాటలు మాట్లాడతాం, ఆ మనిషి వచ్చాక ఆ గురించి మంచిగా మాట్లాడతాం. మనిషి లేనప్పుడేమో వాడి గురించి చెడుగా మాట్లాడతాం, మనిషి లేనప్పుడేమో వాడి గురించి ద్వేషంగా మాట్లాడతాం. అదే మనిషి వచ్చినప్పటికి ఏం మాట్లాడతామమ్మా? మంచి మాటలు మాట్లాడతాం. ఉంటేనేమో ఏమంటామమ్మా? దీవిస్తున్నాం, లేకపోతే ఏమో శపిస్తున్నాం. కానీ దేవుడు ఏం చెప్పాడు? దేవుడు లేచిన గాక ఆయన శత్రువులు అందరూ చెదిరిపోదును గాక. ఆపత్తిన వాడిని వాడు ఏమవుతారమ్మా? దిగులు పడిపోతాడు, భయపడిపోతాడు. నేను తెలుసా, నేను ఆడింది ఆపత్తపు మాట, ఆ మాట ఆడి చేసిందంటే నా మీదకి ఏమవుతారమ్మా? యుద్ధానికి వస్తాడు. ఉన్న మాట మాట్లాడమంటే భయపడాల్సిన లేని కాని.